రాబోయే రోజుల్లో కూటమి బంధానికి ఇది పెద్ద టెస్టు. వీళ్ళు నిజంగా రాజకీయంగా కలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నారా, లేకపోతే కేవలం అవసరానికి జనం ఓట్ల కోసం కలిసి ఎలక్షన్లో గెలిచి ఎవరి స్ట్రాటజీలో వాళ్ళు పోతున్నారా అనేది రేపు ఎస్టాబ్లిష్ అవుద్ది.
రైట్.
బీజేపీ సపోర్ట్ చేయకపోతే బీజేపీనే తిడతారు, చంద్రబాబుని తిట్టరు. ఎందుకంటే Chandrababu is doing his job. అక్కడ ఫ్రాడ్ జరిగిందని వచ్చింది రిపోర్టు, అది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచి అందరికీ తెలుసు. అసలు ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ అనేది ఓన్లీ క్యాష్ బిజినెస్ చేసినప్పుడే అనుమానాలు వచ్చేస్తాయి. అది అందరూ చాలా చిన్న విషయం, మామూలు కామన్ మ్యాన్కి కూడా తెలుసు. దీనికి పెద్ద ఇంత ఇన్వెస్టిగేషన్ చేసి ఇంత చేయాల్సిన పని కాకపోతే ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ వాళ్ళు పట్టుకోవని రుజువు చేయాలి, చట్టాలు ప్రకారం ప్రూవ్ చేయాలి కాబట్టి ఇంత ఇది చేస్తున్నారు. కానీ లేకపోతే అదేముంది, అది ఎప్పుడో తెలిసిపోయింది. లేకపోతే డబ్బులతోటి ఎందుకు చేస్తారండి? ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేయాలి కదా సగం అన్న.